చెరువు, పెద్ద చెరువు అంటారు దీన్ని. ఇప్పుడు మనం పోయేది కాకతీయులకు సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించిన ఏమో శిలాశాసనాలు ఉన్నాయని చాలామంది అంటున్నారు. మరి దాన్ని చూద్దాం ఇప్పుడు ఎట్లుంటుంది అనేది. దాని కొరకే మనం వేటం ప్రారంభించినాం. ఇది కొద్దిగా స్లోప్ ఉంటుంది, పైకి ఎక్కాలి. తర్వాత అటు నుంచి అద్భుతంగా వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ తెలంగాణలోనే ఒక హిల్ స్టేషన్ అని చెప్పొచ్చు దీన్ని. అంత అద్భుతంగా కాకతీయ రాజులు దీన్ని చెక్కారు. చూద్దాం ఎట్లుంటుంది అనేది. లోపల పోయినాక మరిన్ని విషయాలు మీతో పంచుకుంటా. స్టార్ట్ చేద్దాం. చరిత్ర పుటల్లోకి వంగి చూస్తే చరిత్రలో చాలా వరకు మనం చూసినాం. కేరళలో అనంత పద్మనాభ స్వామి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ప్రతి ఒక్క నిగూఢమైనటువంటి విషయం ఉందంటే ఒక నాగబంధనం వేస్తూ ఉంటారు. అలాంటిది ఈ నాగబంధనం చూడండి ఒకసారి. నెక్స్ట్ గమనించుకుంటూ పోతే సేమ్ కాకతీయుల వాస్తుశిల్పి ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఇదే విధంగా ఉంటుంది. అది రామప్ప కావచ్చు, వేయి స్తంభాల గుడి కావచ్చు, మిగిలిన కాకతీయులు ఎక్కడున్నా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆనవాళ్ళు సేమ్ ఇదే విధంగా ఉంటాయి. అద్భుతమైన ప్రాకారాలు, వీటిని మనం స్తంభాలు అంటారు. అద్భుతంగా ఉంది. ఇదిగో నాగబంధనం, చుట్టూ దట్టమైన అడవి. అయితే మనం చూసేది ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి శిలాశాసనం ఇక్కడ మొత్తం చూస్తున్నాం, కానీ ఇంతవరకు అయితే మనకేం కనిపించలేదు. మేబీ ఆలయం లోపల ఉండొచ్చు, కాకపోతే ఆలయం ప్రస్తుతానికి ద్వారం మూసింది. దేవుడే శివుడు కాదే. వామ్మో. కాకతీయుల ఆరాధ్య దైవం శివుడు. ఎక్కడ ఆలయం ఉన్నా కూడా కాకతీయులకు సంబంధించి పక్కా ఉండాల్సిందంటే శివుని సంబంధించినటువంటి శివలింగం ఉంటుంది. దాంతో పాటు నాగబంధనం కూడా ఉంటుంది. అదేవిధంగా మనం చూసినటువంటి ఇప్పుడు రెండు నాగబంధనాలు చూసే ఉన్నాం మనం. ఇక్కడ నుంచి ఒకసారి వాళ్ళు తవ్వించినటువంటి చెరువును చూస్తే అద్భుతంగా ఉన్నది దృశ్యం. ఒకసారి చెరువు చూడండి, అద్భుతంగా ఉన్నది వ్యూ పాయింట్.
మళ్ళీ మేము తీస్తాం.